ఒకటికి రెండు సార్లు మా జిల్లా మంత్రి అయినటువంటి రోశయ్య ఆయన అన్నాను నేను అని అంటున్నాడు. ఇది ఎలా ఉందంటే, తాటి చెట్టు ఎందుకు ఎక్కువ బాబా ఎక్కావు బాబు అంటే దూడ మేతకన్నాడట ఒక ఆయన. నీ మీద ప్రివిలేజ్ మోషన్ వస్తే దానికి సమాధానం చెప్పుకోక మధ్యలో నేను రోసీని అన్నాను. రోసీకే సంబంధం? నువ్వు సీడీలు ఎన్ని చూపించుకుంటావో చూపించుకో, నేను ఎప్పుడు కాదనలేదే, నీకున్న స్వేచ్ఛ. నేను ఎవరి పేరు ప్రస్తావన చేయలా. నన్ను గురించి ఆరోపణ చేస్తే నేను సభ్యుడుగా ఉండి సభలో ఉండి జవాబు చెప్పుకోలేనటువంటి అసమర్థుడిని కాదు.
నరేంద్ర గారు కూర్చోండి, మీరు కూర్చోండి, మీకు కూర్చోండి, మీకు సమయం ఇచ్చాం, కూర్చోండి.
నేను జవాబు చెప్పేదానికి ప్రయత్నిస్తున్నా. తెలివితేటలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. నాకుండే తెలివితేటలు నాకుంటాయి, నీకుండే తెలివితేటలు కొంచెం ఎక్కువగా ఉంటాయి, అంతే తేడా. ఎవరికా మాట్లాడవచ్చు, ఏం లేదమ్మా ఇట్లాగే మాట్లాడుతుంటారు. తిరిగి ఏదన్నా.